దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరపున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము యెహోషువ గ్రంథము 16వ అధ్యాయము మొదటి వచనము నుండి 17వ అధ్యాయము 6వ వచనం వరకు. ప్రియులారా, సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై కొన్ని వచనాలు చదివి వినిపిస్తాను. తర్వాత మీకు చిన్న విజ్ఞప్తి ప్రియులారా, మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ చదవండి. ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. యెహోషువ గ్రంథం 16వ అధ్యాయము 10వ వచనం, అలాగే 17వ అధ్యాయము 3 నుండి 6 వచనాలు మాత్రమే నేను చదివి వినిపిస్తాను. అయితే గెజెరులో నివసించిన కనానీయుల దేశమును వారు స్వాధీనపరచుకొనలేదు. నేటి వరకు ఆ కనానీయులు ఎఫ్రాయిమీయుల మధ్య నివసించుచు పన్నుకట్టు దాసులై ఉన్నారు. 17వ అధ్యాయము 3 నుండి 6 కూడా చదువుకుందాం. మనష్షే మునిమనుమడును, మాకీరు ఇనుమనుమడును, గిలాదు మనువడును, హెఫెరు కుమారుడైన సెలోఫెహాదుకు కుమార్తెలే కాని కుమారులు పుట్టలేదు. అతని కుమార్తెల పేరులు మహలా, నోయా, హొగ్లా, మిల్కా, తిర్సా అన్నవి. వారు యాజకుడైన ఎలియాజరు ఎదుటికిని, నూను కుమారుడైన యెహోషువ ఎదుటికిని, ప్రధానుల ఎదుటకు వచ్చి, మా సహోదరుల మధ్య మాకు స్వాస్థ్యం ఇయ్యవలెనని యెహోవా మోషేకు ఆజ్ఞాపించినని మనవి చేయగా, యెహోషువ యెహోవా సెలవిచ్చినట్టు వారి తండ్రి యొక్క సహోదరుల మధ్య వారికి స్వాస్థ్యములు ఇచ్చెను. కాబట్టి యొర్దాను అద్దరనున్న గిలాదు బాషానులు గాక మనష్షీయులకు 10 వంతులు హెచ్చుగా వచ్చెను. ఏలయనగా మనష్షీయుల స్త్రీ సంతానమును వారి పురుష సంతానమును స్వాస్థ్యములు పొందెను. గిలాదు దేశం తక్కిన మనష్షీయులకు స్వాస్థ్యమాయెను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆస్వాదించునుగాక. ప్రియులారా, నేటి లేఖన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము సౌలభ్యం యొక్క శోధన. సౌలభ్యం యొక్క శోధన, the temptation of convenience. ప్రియులారా, అనేక సందర్భాలలో మనుషులు క్షేమంగా సుఖంగా ఉన్నప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాలను మర్చిపోయే ప్రమాదం ఉన్న సంగతి నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తున్నట్టుగా ముందుకు వెళదాం.
అందులో ప్రియులారా, ప్రధానంగా ఈ అంశమును ఆధారం చేసుకొని, సౌలభ్యం యొక్క శోధన అనే అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, యోసేపు వంశస్థులైన ఎఫ్రాయిము, మనష్షే గోత్రాలకు కేటాయించబడినటువంటి భూముల జాబితాలు చేయబడ్డాయి. ఎఫ్రాయిము గెజెరులో నివసిస్తున్న కనానీయులను వెళ్ళగొట్టలేకపోయాడు. అలాగే మనష్షే గోత్రానికి చెందినటువంటి మాకీరు కుటుంబం అప్పటికే యొర్దాను నదికి తూర్పున ఉన్న భూమిని కూడా వారసత్వంగా పొందుకున్నారు. గిలాదు వారసులు 6 వంశాలను ఏర్పరచుకున్నారు. అలాగే యొర్దాను నదికి పశ్చిమాన ఆస్తిని కూడా పొందారు. ఏపెరు వంశానికి చెందినటువంటి సెలోఫెదుకు 5 కుమార్తెలు ఉన్నారు, కుమారులు లేరు. కనుక మరణించిన తమ తండ్రికి చెందిన వాటాను తమ కుమార్తెలు అడిగినారు ప్రియులారా. అది మనం గమనించాలి ఈ భాగంలో. ఇది మనిషి అర్ధగోత్రానికి యొర్దాను నదికి పశ్చిమాన ఉన్న భూమిలో 10 వాటాలను ఇవ్వబడినట్టుగా చూస్తున్నాం ప్రియులారా. కనుక ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని మనం గమనించినట్లయితే 16వ అధ్యాయం 10వ వచనం ప్రకారంగా సౌలభ్యం పేరుతో సత్యాన్ని విడిచిపెట్టకుండా జాగ్రత్త పడుట ఎంతో ప్రధానం ప్రియులారా. ఎఫ్రాయిము కనానీయులందరినీ వెళ్ళగొట్టలేదు, ఎందుకంటే వారిని సేవకులుగా ఉపయోగించుకోవాలనుకున్నారు. అలా చేయడం ద్వారా తమ యజమాని అయిన దేవునికి వ్యతిరేకంగా వారు తిరుగుబాటు చేసిన వారయ్యారు. ప్రియులారా, మరింత సుఖంగా జీవించడానికి మనం ఎప్పుడైనా దేవుని వాక్యములో ఉన్న విలువైన విషయాలను విస్మరిస్తున్నామేమో జాగ్రత్తగా మన జీవితాలు పరిష్కరించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం ప్రియులారా. కనుక విధేయత యొక్క సౌలభ్యము కంటే, అవిధేయత యొక్క సౌలభ్యము కంటే విధేయత యొక్క సౌకర్యం విలువైందనే మాట ఈరోజు పాఠ్యభాగంలో ప్రత్యేకంగా గమనిస్తున్నాం ప్రియులారా. ప్రధానంగా 17వ అధ్యాయం 3వ వచనం రాయబడినటువంటి మాట ఆధారంగా మన పొరుగు వారికి హక్కులను మనం కాపాడుకోవాల్సిన వారమై ఉన్నాం. యెహోషువ మరియు ఇశ్రాయేలు నాయకులు సెలోపెహాదు కుమార్తెలకు దేవుడిచ్చిన హక్కులను వారు కాపాడగలిగారు. ప్రియులారా, మన పొరుగు వారిలో ఏదైనా వారు తమకు దేవుడిచ్చినటువంటి హక్కులను అనుభవించడానికి వారు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా? ఆ విషయం ప్రియులారా మనం కూడా వారికి కాస్త సహాయకరంగా ఉండవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా ప్రియులారా, సౌలభ్యం యొక్క శోధన ఎంత ప్రమాదకరమైందో ప్రియులారా రోజు ఈ పాఠ్యభాగంలో మనం నేర్చుకుంటున్నాం.
అన్యాయముతో కూడిన వచ్చుబడి కంటే నీతితో కూడింది కొంచెమే శ్రేష్టమని బైబిల్ మనకు జ్ఞాపకం చేసినట్టుగా ప్రియులారా, ఈ రోజున మనుషులు అన్యాయముతో అనేకమైన సంపాదన కొరకు పరిగెడుతున్నారు. కనుక నీతిగా న్యాయంగా బ్రతికితే ఏమీ సంపాదించుకోలేమని అన్యాయం కొరకు పాటుపడేటువంటి వారిలో ప్రియులారా మనం ఉండకూడదని ఈరోజు మరొకసారి దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుండగా, సౌలభ్యం యొక్క శోధన, the temptation of convenience అనేటువంటి మాట ప్రియులారా మనం గుర్తుంచుకుంటూ రండి ప్రభు సన్నిధానంలో ఒక ప్రార్థన మన కొరకు చేసుకుందాం. దేవుడు మనకు సుఖమును క్షేమమును సౌకర్యం ఇచ్చిన ప్రియులారా, నిజముగా మనం దేవుని పట్ల వినయ విధేయత కలిగి ఉన్నామా? వాటిని చూసుకొని ఆనందంతో గర్వించి దేవునికి లేక సౌఖ్యానికి దూరమవుతున్నామేమో ఈరోజు పాఠ్యభాగం నుండి ప్రియులారా మనం నేర్చుకుంటున్నాం. కనుక ప్రభు సన్నిధిలో ఒక ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధిలో ప్రియులారా ఒకసారి మన జీవితాలను వాక్యపు వెలుగులో పరిశీలన చేసుకుంటూ పరీక్షించుకుంటూ మన జీవితానికి వాక్యాన్ని అన్వయించుకుంటూ ముందుకు వెళ్ళే కృప దేవుడు అనుగ్రహించాలని ఒక ప్రార్థన చేసుకుందాం. రండి, నాతో పాటు మీరు కూడా ప్రార్థన సమయంలో పాలు పొందండి. ప్రభువా, మేము సౌలభ్యం కొరకు పరధ్యానంలో ఉండకుండా అసౌకర్యమైనటువంటిది ఏదైనా దానికి సిద్ధముగా ఉండి విధేయత చూపడానికి నాకు మాకు సహాయము చేయమని, మీరు అనుగ్రహిస్తే తప్ప ఏది మేము పొందుకోలేమని, మా స్వార్థపూరితమైనటువంటి ఆలోచన చేత ఏదైనా పొందుకుంటామని మీకు దూరమయ్యే ఆ ప్రమాదం నుంచి ప్రభువా మమ్మల్ని తప్పించమని వందనాలు చెల్లిస్తూ క్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు తన వాక్యం ద్వారా నిత్యం మనతో మాట్లాడుతుండగా మన జీవితాల ప్రియులారా నిజముగా ప్రభుకు అంకితం చేసుకోవడానికి మరొకసారి ఈ పాఠ్యభాగం మనకెంతో పాఠాలు నేర్పిస్తుంది ప్రియులారా. కనుక అన్యాయముతో కూడినటువంటి వచ్చుబడి కంటే నీతితో కూడింది కొంచెమే శ్రేష్టమైనటువంటి మాట ఎంత గొప్పదో మనం గమనిస్తూ, సౌలభ్యం యొక్క శోధన ప్రియులారా ఎంత ప్రమాదకరమైందో మనం జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళదాం. కనుక ఈ రోజున ప్రభు నేర్పిన పాఠాన్ని ప్రియులారా మన జీవితానికి అన్వయించుకుంటూ అనేక మంది బలహీనత ఉన్నటువంటి వారిని బలపరచడానికి ప్రభు సహాయం చేయాలని ఆశిద్దాం. అవిధేయత యొక్క సౌలభ్యము కంటే విధేయత యొక్క అసౌకర్యము విలువైందని ఎంచి బ్రతికే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ, మరొకసారి ఈ సౌలభ్యం యొక్క శోధనలో పడిపోయి దేవునికి వాక్యానికి దూరం కావద్దని మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ, దైవ కృప ఆ రీతిగా మనందరినీ తన వాక్యపు వెలుగులో నడిపించాలని కోరుకుంటూ వాక్యం ముగిస్తుండగా ప్రియులు మరొకసారి దైవ కృప మనందరినీ అప్పగించుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై ఉండి తన మహిమార్థం మనందరినీ నిలబెట్టి నడిపించును గాక.